బయట ఈ చెట్టు చేమల సంగతే తీసుకుంటే మనం ఒక చెరుకు మొక్కను అదే భూమిలో ఒక వేప విత్తనాన్ని నాటాం. అదే నేల, అదే నీరు, అదే వెలుతురు, అదే గాలి. రెండు విత్తనాలకి ఒకే రకమైన ఎరువులు, పోషకాలను ఇస్తాము. ఇక ప్రకృతి కూడా వాటికి సహకరిస్తుంది. విత్తనాలు మొలకెత్తుతాయి. ఆ చెరుకు గడ ఎలా ఉంటుంది? దాని ప్రతి అణువులో, కణంలో తీయదనం ఉంటుంది. మరి ఈ వేప మొక్క ఎలా ఉంటుంది? దాని ప్రతి కణము చేదుగా ఉంటుంది. ఈ ప్రకృతికో లేదా ఈ పరమాత్మకో అనుకున్న ఈ పరమాత్మకో అల్లామియాకో ఈ దేవునికో ఒక మొక్కపై దయ, ఇంకో మొక్కపై కోపం ఎందుకు కలిగాయి? అరే, ఎవ్వరూ ఎవరిపైనా దయ చూపేది ఉండదు, అలానే కోపం చూపించడం జరగదు. ప్రకృతి దాని నియమాల ప్రకారమే వెళ్తుంది. ఈ ప్రకృతి ఏం చేస్తుంది? విత్తనంలో ఏ గుణం, ధర్మం, స్వభావం ఉందో దాన్నే పైకి తెస్తుంది. నాటిన చెరుకు గుణం తీపి కాబట్టి దాని గుణం, ధర్మం, స్వభావం ప్రకారం దాని నుండి వచ్చే ప్రతి నార కూడా తీపే. అలానే వేప విత్తనం కూడా దాని గుణం, ధర్మం, స్వభావం చేదుతనం కాబట్టి ఆ చెట్టు కణకణము చేదుగా ఉంటుంది. ఇది ప్రకృతి నియమం. ఆ వేప చెట్టు దగ్గరికి వెళ్ళి మూడుసార్లు తల వంచి దండాలు మొక్కుతాను. దీపం వెలిగించి, పూలు అర్పించి, నైవేద్యం చూయించి, దాని చుట్టూ నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణాలు చేసొచ్చి కూర్చొని చేతులు జోడించి దీనంగా గద్గద స్వరంతో వేడుకుంటాను. ఓ వేపదేవత, నాకు తీయని తీయని మామిడి పండ్లివ్వు, నాకు తీయని తీయని మామిడి పండ్లివ్వు అని. జీవితాంతం ఏడ్చిన ఆ వేప చెట్టు మామిడి పళ్ళని ఇవ్వబోదు, ఇవ్వలేదు కూడా. నాకు తీయని మామిడి పళ్ళు కావాలని ఆశ ఉంటే విత్తనం నాటేటప్పుడు వేప విత్తనం ఎందుకు నాటాలి? తెలివే గనుక ఉంటే మామిడి విత్తనమే కదా నాటుతాను. మామిడి విత్తనం కనుక నాటి ఉంటే అప్పుడు ఇక కన్నీళ్లు కారుస్తూ ఏడవ్వాల్సిన అవసరమే లేదు. మనం మామిడి విత్తనం వేశాం కాబట్టి మామిడి పండే వస్తుంది. మనం చింతపడాల్సిన అవసరమే లేదు. మనకిలా వేడుకోవాల్సిన పని లేదు, ఏడవ్వాల్సిన అవసరమూ లేదు. విత్తనం నాటేటప్పుడు జాగ్రత్త పడకుండా పండు వచ్చేటప్పుడు మనపై ఆ దేవత కరుణ చూపించాలని, ఆ దేవుడి దయ చూయించాలని, ఈశ్వరుడో బ్రహ్మో ఏ గురువో కృప చూయించాలనుకుంటాం. ఈ భ్రమ పోనంత వరకు మనిషి తప్పుతోనే నడుస్తుంటాడు, బాధలు పడుతూనే ఉంటాడు. అతనికి ఈ ప్రకృతి నియమం అర్థం కాకపోతే తనను తాను ఎలా బాగు చేసుకుంటాడు? ఏ రోజైతే మనిషికి నేను నాటుకున్న కర్మ బీజాలను బట్టే నాకు ఫలితాలొస్తాయి.